Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ టాపిక్గా మాట్లాడబోయేది రీసెంట్గా anchor shyamala ఎవరైతే ఉన్నారో ఈవిడ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కూటమి నాయకుల మీద, మెయిన్గా సి ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి మీద అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అంటే అది కంపారిజన్ కింద మాట్లాడడం జరిగింది. అందులో మెయిన్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏదో గుప్తదానాలు చేసేనట్టు, ఏదో దానవీర స్వర్ణకారుడు అనేటట్టు జగన్మోహన్ రెడ్డిని పొగిడినట్టు, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారు కనీసం పిల్లికి కూడా భిక్ష వేయరనేటట్టు కొన్ని వ్యాఖ్యలు చేయడమే జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గత ఐదేళ్లలో కానీ, అంటే ఈయన రాజకీయ ప్రస్థానం నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇప్పుడు వరకు దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు అనేటట్టు ఆవిడైతే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా ఎవరికి దానాలు చేయలేదు, ఏమీ చేయలేదు అనేటట్టు ఏవేవో మాట్లాడుతుంది ఆవిడైతే. అవి ఎంతవరకు అని పక్కన పెడితే ఈ పక్క సెకండ్ వెర్షన్లో జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడు, కొంతమందికి హార్ట్ ఆపరేషన్లు చేయించాడు, కడప జిల్లాలోని కొంతమందికి అయితే ఏకంగా స్కూల్ స్కూల్ మొత్తం రూపాయి కూడా ఫీజు లేకుండా అందరినీ ఉచితంగా చదివిస్తున్నాడు, కడప మొత్తం డెవలప్ చేసి పెట్టేశాడు. అది కాకుండా మొన్న వరద బాధితులు కోటి రూపాయలు ఇచ్చాడు, కరోనా కరోనా సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. అది కాకుండా మనకి హుదూ తుఫాన్ టైంలోనే కోటి రూపాయలు అనౌన్స్ చేశాడని చెప్పి మన anchor shyamala ఎవరైతే ఉన్నారో పేటీఎం బ్యాచ్ అందరికీ కూడా ఒక మెయిన్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఇప్పుడు నిలిచింది. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యాఖ్యలు చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళ మాటలు వినేటట్టు అయితే లేరు. ఎందుకనంటే ఈ పార్టీని వదిలేయడమే బెటర్ అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి వచ్చేసింది. ఫైనల్గా అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళనే ఉపయోగించుకుంటూ పార్టీని నిలబెట్టుకోవాలి, మీడియా ముఖంగా ప్రతి ఒక్కరిని ఆడుకోవాలి, అది వీళ్ళ వల్లే అవుద్దని చెప్పి anchor shyamalaను అయితే ఒక ఏరియాకి ఇన్ఛార్జ్ కింద అండ్ మీడియా ప్రతినిధి కింద ఈవిడని అలర్ట్ చేస్తూ, అంటే ఆవిడకి ఒక పదవి అనేది కట్టబెడుతూ ఈవిడ చేత ఈ వ్యాఖ్యలు చేయించడం అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే కొత్త డ్రామాకి అయితే తెరలేపింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి హుదూ తుఫాన్ టైంలో కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఎవరికి ఇచ్చారంటే కోటి రూపాయలు? సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారా? వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే సేవా ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్కి ఇచ్చారంట. అంటే వాళ్ళ జోబిలో డబ్బులే మళ్ళీ వాళ్ళ పార్టీ ట్రస్ట్ ఏదైతే ఉందో దాంట్లో పెట్టుకుంటున్నారు, అంతేకాని ప్రజలకు ఇచ్చారా? మొన్న కూడా కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. మరి ఆయన దమ్మున్న నాయకుడు అయితే జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు అయితే ప్రజలకు సేవ చేసే గుణం ఉండేటట్టయితే మీరేనేటట్టే కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు కదా, అపోజిషన్లో ఉండే అయితే ఏమైంది? జ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చెక్ ఇవ్వాలి కదా, కోటి రూపాయలు చెక్కు ఇదిగో నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కోటి రూపాయలు ఇస్తున్నానని చెప్పి చూపించాలి కదా, వెళ్ళలేదే. తన యొక్క సేవా కార్యక్రమాల ట్రస్ట్ వైఎస్ఆర్సీపీ సేవా ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి కోటి రూపాయలు ఇస్తారంట. అంటే వాళ్ళ జోబీలో డబ్బులు మళ్ళీ వాళ్ళ జోబీలోనే పెట్టుకొని ప్రజలు మోసం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చేసాడు, కోటి రూపాయలు ఇచ్చేసాడు అని చెప్పి నువ్వు చెప్తున్నావు కదా, ఎక్కడ ఇచ్చేసాడు? వాళ్ళ జోబీలో డబ్బులు వాళ్ళకి చుట్టు తిప్పి పెడుతున్నారు. మీకు ముందు మాట్లాడే అర్హతే లేదు మీకు. మీరు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు. ఈరోజు సినిమా ఇండస్ట్రీ నుంచి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమంది అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి పోసాని కృష్ణమురళి కానీ, శ్రీరెడ్డి కానీ, లేకపోతే కత్తి మహేష్ కానీ, లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు మీకులాగే రాజశేఖర రెడ్డి దంపతులు కానీ వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రచారం చేసి చేసి ఇలా మీడియా ముఖంగా మాట్లాడి మాట్లాడి ఈరోజు ఎందుకు మాట్లాడతలేదు? ఈరోజు సిగ్గు లేకుండా నువ్వు వచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నారు. ఈరోజు ఏంటంటే నీ భర్త ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత, ఈరోజు నీకు ఒక ఏరియాకి ఇన్ఛార్జ్ కింద ఇచ్చారని చెప్పి ఈరోజు నువ్వు నీతులు చెప్పడానికి వచ్చావు. నువ్వు ఆల్రెడీ ఎలక్షన్ టైంలో చేసిందే చాలా ఎక్కువ అనిపించింది. pawan kalyan గారు ఎక్కడ ఎవరికి దానాలు చేసినట్టు నేను ఎక్కడా చూడలేదమ్మా అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పావే, అదే మాట నువ్వు బయటకు వెళ్ళి వచ్చి మాట్లాడుంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నావు కదా ఇన్నాళ్ళ నుంచి, ఈరోజు నీకు సినిమా ఫిలిం ఇండస్ట్రీలో ఈరోజు నీకు అవకాశాలు లేక ఈరోజు రాజకీయ అరంగేట్రం చేసి జగన్మోహన్ రెడ్డి తానా అంటే తందానా అనేటట్టు మాట్లాడుతున్నవే, సిగ్గుందా అసలు మీకు? మీరు మాట్లాడే వ్యాఖ్యలు పూర్తి అవగాహనతో మాట్లాడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని అంటే పాల ప్యాకెట్లు పెంచేది, నీళ్ళ ప్యాకెట్లు పెంచేశాడా? ఈరోజు ఆ ప్రకాశం బ్యారేజీ దగ్గర మూడు బోట్లు నాలుగు బోట్లు గుద్దుకొని ప్రకాశం బ్యారేజీ దగ్గర ఇరుక్కుపోయినాయి. ఆ బోట్లు ఎవరివండి? దానికి సమాధానం లేదు. బుడమేరు గేట్లు ఎత్తేసాడని చెప్తున్నాడు. బుడమేరు గేట్లు ఎక్కడన్నా ఉన్నాయా? రాజకీయం చేయడానికి వరద నీటిలో దిగిపోయి నేనేదో పెద్ద ఉదరించేశాను అన్నట్టు నీతులు చెప్తున్నాను. కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. ఎక్కడ చేశారండి? ఐదు రూపాయల మాస్కు ఒక డాక్టర్ అడిగినప్పుడు, ఒక ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక డాక్టరు మాస్క్ లేవని చెప్పి అడిగినప్పుడు ఆ డాక్టర్ని పిచ్చోని చేసి చంపేశారు. సరైన మెడిసిన్ లేదు, సరైన ఫెసిలిటీస్ లేవు. చాలామంది వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలు చెప్తున్నారు, ఇటు వరదల సమయంలో జ చంద్రబాబు నాయుడు హ్యాండిల్ చేయడానికి జస్ట్ ఇంత చిన్న వరదలు వస్తేనే హ్యాండిల్ చేయలేకపోతున్నాడు, మా జగనన్న రెండు సంవత్సరాలు కరోనాని హ్యాండిల్ చేశాడని చెప్తున్నాడు. అంత సినిమా లేదండి. జగన్మోహన్ రెడ్డి మొత్తం గాలికి వదిలేసాడు. అక్కడ దొరికిన దొరికినట్టుగా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆర్కే రోజా, పర్యాటక శాఖ మంత్రి, మాజీ పర్యాటక శాఖ మంత్రి రోజా ఆ మాస్కుల మీద అడ్డం పెట్టుకుని దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఆయన మొగుడుని అడ్డం పెట్టుకుని, ఆయన భర్త ఎవరైతే సెలవుమని అన్నారో ఆయన అడ్డం పెట్టుకుని అవినీతి చేశారు. ఏవి ఈ ప్రజలకు పంచిన గుడ్డ మాస్కులు, అవేవి స్కూల్ యూనిఫామ్ల నుంచి మిగిలిపోయిన గుడ్డ క్లాత్ అంతా తీసుకొని ఆ మాస్కులు కుట్టించి వాటి మీద దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది కోట్ల రూపాయలు అవినీతి చేసేసారు. ఇది ఎవడూ తెలియదు. కరోనా సమయంలో అసలు పట్టించుకునే నాదుడే లేడు. ఇక్కడ మీరు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి రెండేళ్లలో అంత చేసేసాడు, ఎంత చేసేసాడు, కనీసం పిల్లికి కాదు కదా, కనీసం ఇంట్లో ఉన్న పనోడు కూడా పది రూపాయలు ఇవ్వడు జగన్మోహన్ రెడ్డి. అర్థమైందండి? అక్కడ పనిచేసిన వాళ్ళు అందరూ తెలుసు జగన్మోహన్ రెడ్డి అంటే వాడకం అంటే తోమి కడిగి పక్కన పెట్టే రకంగా ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి పనితీరు. ఈరోజు ఎందుకు వీళ్ళు ఎంతమంది గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు సపోర్ట్ చేసి డబ్బు కోసం కక్కుర్తిపడి, పదవుల కోసం కక్కుర్తిపడి ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఆ రోజు అడ్డదారులు తొక్కిన వాళ్ళు, ఆ రోజు నోటుకు వచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఎందుకు మాట్లాడతలేదు? ఆయన ప్రవర్తన తీరేంటి, జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉంటుందని చెప్పి ఒక్కొక్కరికి కూడా శుద్ధ పూసతో కరెక్ట్గా క్లియర్గా అర్థమైంది ఈరోజు. అందుకే ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తలేరు. కానీ ఈరోజు anchor shyamalaకి గత ఐదేళ్ళు ఏ పదవి లేదు, ఏదో ఉన్నది అంటే ఉన్నది అనేటట్టు ఉండేది. ఇప్పుడు ఎవరు దిక్కులేదు కాబట్టి అదే దిక్కు కాబట్టి ఆవిడకు పదవి అయితే ఇవ్వడం జరిగింది. వెంటనే ఈవిడ మీడియా ముఖంగా వచ్చేసి చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, అసలు చంద్రబాబు నాయుడు ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు, ఎవడికి పిల్లికి బిచ్చం పెట్టలేదని అంటున్నాడే, pawan kalyan ఏమీ చేస్తలేదు, కూటమి ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు అని చెప్పి నోటుకొచ్చి మాట్లాడుతున్నావే. గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అంతమందిని చంపేసినప్పుడు మాట్లాడలేదు, అంతమందిని రోడ్డు పాలు చేసినప్పుడు మాట్లాడలేదు. ఇంకా అవి కాకుండా కొత్త కొత్త చట్టాలు, అంతమంది మీద భూ తప్పుడు కేసులు పెట్టడాలు, వాళ్ళ కొట్టడాలు, వాళ్ళ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలు, కొంతమందిని అయితే కిడ్నాప్, ఏకంగా మీ పార్టీలో ఉన్న సీఎం ఎంపీ లెవెల్ క్యాండిడేట్ని ఒక ఎంపీని కిడ్నాప్ చేసి కొట్టారని అంటే వైఎస్ఆర్సీపీ రాజకీయం ఎలా ఉందని అర్థం చేసుకోవాలి. అవన్నీ తెలిసి కూడా ఈరోజు పదవి కోసం నువ్వు కక్కుర్తిపడి సిగ్గు లేకుండా ఈరోజు నువ్వు కూటమి అభ్యర్థుల మీద, కూటమి నాయకుల మీద నువ్వు వ్యాఖ్యలు చేస్తున్నావు. పదవుల కోసం అడ్డదారులు. ఈరోజు పేటీఎం బ్యాచ్ అందరికీ కూడా సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ అందరికీ కూడా ఒక head of the main anchor ఎవరైనా ఉన్నారంటే అది anchor shyamala అని చెప్పుకోవచ్చు. సిగ్గు లేకుండా ఈరోజు ఆవిడ మీడియా ముఖంగా వచ్చేసి ఆవిడకి ఏదో ఒక ఇన్ఛార్జ్ పదవో ఒక మీడియా ప్రతినిధి ఏదో పదవి వచ్చేటప్పటికి నోటుకు వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకటి, ఏ వ్యాఖ్యలు చేసినా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు మాట్లాడేది నూటికి నూరు శాతం అబద్ధాలు కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇచ్చే స్క్రిప్ట్ను మొత్తం మీరు ఎలా ఇస్తే అలా చదివే చదివే డైరెక్షన్లో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి వీళ్ళిద్దరి మీడియా డైరెక్షన్లో మీరు నడుస్తున్నారు కాబట్టి మీరు నడవండి, అంతేగాని నోటుకు వచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి ఎవరికేం చేయలే, అర్థమైందండి. ఇక్కడ అలా చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు పదకొండు సీట్లు పరిమితం చేసి ఈరోజు పక్కన కూర్చోబెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అంత నెంబర్ వన్ పరిపాలన చేసి, జగన్మోహన్ రెడ్డి అంత కరెక్ట్గా వ్యవహరించి ఆయన పనితీరు అంత కరెక్ట్గా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇలాగ రోడ్ల మీదకి వచ్చి కామెడీ చేసుకున్నంత సినిమా వచ్చేది కాదు. ఈరోజు ఆయన ఒక బఫూన్ లాగా చూసేవాళ్ళే కాదు, ఆయనకంటూ ఒక విలువ ఇచ్చేవారు, ఆయనకంటూ ఒక స్థాయి ఉంచేవారు. ఈరోజు ఆ స్థాయి లేదు కాబట్టే ఈరోజు అలా వ్యవహరించలేదు కాబట్టి ఆయన పదవి పోయింది, పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. ఉన్నవాళ్ళు ఎంతసేపు ఈ పార్టీలను బయటికి వెళ్ళిపోదామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఒక్క రెడ్డి సామాజిక వర్గ నేతలు ఒక్కరి వరకు ఇప్పుడు వరకు ఎవరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేదు? ఓడిపోయిన కానించి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, పెద్దిరెడ్డి కానీ, లేకపోతే భార్గవ రెడ్డి కానీ, లేకపోతే మిథున్ రెడ్డి కానీ, అవినాష్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేదు? ఈ లో లెవెల్ కేటగిరీలో ఎవరైతే మీడియా ముందు రెచ్చిపోతారో వీళ్ళు మాత్రమే వచ్చి వాగుతున్నారు తప్పితే మిగతా వాళ్ళు ఎందుకు మాట్లాడతలేదు? అది ఎవరైనా గమనించారా? గత ఐదేళ్లలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలకి దాదాపుగా రెండు వందల ముప్పై మందికి పైచిలుగా రెడ్డి సామాజిక వర్గ నేతలుగా ప్రభుత్వంలో ఉన్న కొంతమంది అధికారులే కానీ, పదవులే కానీ, లేకపోతే రాజకీయ నాయకులుగా వ్యవహరించే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కమ్యూనిటీకే ఆయన న్యాయం చేసుకోవడం అయితే జరిగింది. ఇవేవి కంటికి కనిపించలేదు. ఈరోజు సిగ్గు లేకుండా anchor shyamala వచ్చి ఆ కూటమి ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు, సరిగ్గా ఏం చేస్తలేదు అని చెప్పి నీతులు చెప్తుంది. కనీసం నువ్వు వచ్చి పులేరు పొట్లం పంచేవి ఎవరికైనా లేదు. కనీసం నీ తరపున ఎవరికైనా కనీసం ఒక వాటర్ బాటిల్ ఇచ్చావా? లేదు. కనీసం ఒక పదివేలు డొనేషన్ ఇచ్చావా? సినిమా ఇండస్ట్రీలో ఇన్నాళ్ళు లక్షలు సంపాదించుకున్నావు కదా, కనీసం ఒక యాభై వేల రూపాయలు డొనేషన్ చేసావా? లేదు. ఈరోజు నువ్వు వచ్చి నీతులు చెప్తున్నావు.
అది నీకేంటంటే మీడియా ప్రతినిధిగా ఈరోజు నీకు పదవి వచ్చింది అనేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఆ మహానుభావుడు, ఆదర్శవంతుడు, ఆయనకి తిరిగేలేదు అనేటట్టు మాట్లాడుతున్నాం. కూటమి అభ్యర్థులు అందరూ పిచ్చోళ్ళు, వీళ్ళేమో పనికిరానోళ్ళు, రాజకీయాలు చేతకానోళ్ళు. అది ఒక మాట మాట్లాడే ముందు వందకి నూటికి నూరు సార్లు ఆలోచించుకుని మాట్లాడితే మంచిది. అంతేగాని మీడియా ప్రతినిధిగా నాకు పదవి వచ్చింది, లేకపోతే నేను ఒక ఏరియాకి ఇన్ఛార్జ్ని అయిపోయాను, నాకు వైఎస్ఆర్సీపీలో తిరగలేదు, నాకు వైఎస్ఆర్సీపీ నుంచి అఫీషియల్గా ఒక పదవి వచ్చేసింది అని చెప్పి నోటికి వచ్చినట్టు గతంలో రోజా మాట్లాడినట్టు నువ్వు మాట్లాడితే నీకు కూడా రోజా గట్టిన పోతే పడద్ది, పుట్టగతులు లేకుండా పోతావు.